Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ మీరు ఎవరి గురించి అయితే ఆలోచించి వీడియో చూస్తున్నారో ఎవరైనా సరే వాళ్ళు ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు, జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి, కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి, ఓకేనా? సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. సో ఫస్ట్ మీ ఎనర్జీ వచ్చేసి lovers, six of cups, magician, moon. See అండి, మీరు ఎవరితో అయితే డీల్ చేశారో ఆ పర్సన్తో మీకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. వాళ్ళకి లేదని కాదు, వాళ్ళు కూడా మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు, మీరు కూడా ఆ పర్సన్తో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. అంతే స్ట్రాంగ్ అట్రాక్షన్ మీ ఇద్దరి మధ్యలో ఉంది. అంటే మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి అట్రాక్షన్ ఉంటుందంటే ఒక్కరిని ఎలా సిచ్యువేషన్స్ ఉన్నా కూడా మీరు మీ పర్సన్ వైపు, మీ పర్సన్ మీ వైపు చాలా మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అనేది ఫీల్ అయ్యారు ఈ కనెక్షన్లో, మీరు కూడా ఫీల్ అయ్యారు. అండ్ ఇక్కడ చాలామందికి పాస్ట్ లైఫ్ సోల్మేట్తో మీరు డీల్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే సోల్మేట్ కనెక్షన్ అయి ఉండొచ్చండి. అండ్ ఈ కనెక్షన్లో ఏంటంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా మ్యానిపులేషన్ చేశారు. వాళ్ళకి అర్థమవుతుంది మీరు కేర్ చూపిస్తున్నారు, మీరు చాలా లాయల్గా ఉన్నారు వాళ్ళ వైపు అని వాళ్ళకి తెలుసు. బట్ స్టిల్ మీ పర్సన్లో ఏంటంటే మ్యానిపులేషన్ ఉండేది. అంటే వాళ్ళు ఏదైనా మీరు కోపంగా ఉన్నప్పుడు మిమ్మల్ని బుజ్జగించడానికి మ్యానిపులేట్ చేయడం, లేదంటే మంచి సడన్గా మంచిగా మాట్లాడడం, ఇలా మిమ్మల్ని బుజ్జగించేవాళ్ళు. ఓకే. అండ్ ఇక్కడ చాలామంది మీ పర్సన్ మీకు చాలా ఇయర్స్ నుంచి తెలిసి ఉండొచ్చు, లేదంటే ఫస్ట్ టైం మీరు కలిసినప్పుడు మీకు ఈ పర్సన్ ఏదో డిఫరెంట్, నేను ఎప్పుడు కూడా లైక్ వేరే వాళ్ళతో ఫీల్ అవ్వని కనెక్షన్ ఈ పర్సన్తో నేను ఫీల్ అయ్యానన్న I mean అలాంటి ఫీలింగ్స్ మీకు కలిగి ఉంటాయి ఈ పర్సన్ మీరు ఎప్పుడైతే ఫస్ట్ టైం కలిసి ఉంటారో. అండ్ మీకు చాలా అట్రాక్షన్ కూడా ఈ పర్సన్ వైపు ఫీల్ అవ్వడం అనేది మీరు చూసారు ఈ కనెక్షన్లో ఫస్ట్ మీ పర్సన్ని కలిసినప్పుడు. అండ్ ఈ పర్సన్ మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, లేదంటే మీ స్కూల్ మేట్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు చాలా సంవత్సరాల నుంచి ఈ పర్సన్ తెలిసి ఉండొచ్చు. అంటే మీరు ఎంత స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారంటే ఇప్పటి వరకు మీ లైఫ్లో మీరు అంతగా స్ట్రాంగ్గా ఎవ్వరి గురించి మీరు ఇప్పటివరకు ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మరి ఇంత స్ట్రాంగ్గా మేము కనెక్షన్ ఫీల్ అయ్యామంటే because ఈ పర్సన్తో మీకు స్పిరిచువల్ కనెక్షన్ ఉంది కాబట్టి మీరు అలా ఫీల్ అయ్యారు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీరు చాలా ఎమోషనల్‌గా ఉన్నారు. మీరు చాలా ఎమోషనల్‌గా ఇన్వెస్ట్ చేస్తారు. అండ్ మీ పర్సన్ వచ్చేసి చాలా ప్రాక్టికల్ అండ్ మ్యానిపులేటింగ్‌గా ఉన్నారు. సో, అందుకని ఇక్కడ మీరు హర్ట్ అయ్యారండి. ఇక్కడ చాలామందికి మీరు థర్డ్ పార్టీ ఇష్యూస్‌తో బాధపడుతున్నారు. కొంతమంది మదర్ ఇన్ లా వల్ల బాధపడుతున్నట్టయితే, కొంతమంది third party, romantic third party వల్ల, అంటే ఏ థర్డ్ పార్టీ అయినా మీ సిట్యుయేషన్‌లో మీకు తెలుసు థర్డ్ పార్టీ ఎవరన్నది. ఆ థర్డ్ పార్టీ వల్ల మీరు బాధపడుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ వైపు ఉన్న మీ కనెక్షన్ ఇప్పటికి కూడా స్ట్రాంగ్‌గానే ఉంది. కాకపోతే కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి మీ పర్సన్ సైడ్ నుంచి వస్తున్నాయి. దానివల్ల మీరు అప్సెట్ అయ్యారు మీ కనెక్షన్‌లో. కానీ ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్‌లో మీరు న్యూ బిగినింగ్ చేస్తున్నారు. ఓకేనా? మీ ఎమోషన్స్‌ని మీ స్ట్రాంగ్‌గా చేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, మీ ఎమోషన్సే మిమ్మల్ని హర్ట్ చేశాయి పాస్ట్‌లో. అంటే మీ ఎమోషన్సే మిమ్మల్ని ఎందుకు హర్ట్ చేశాయని చెప్తున్నానంటే, పాస్ట్‌లో మీ పర్సన్ వైపు మీరు చాలా ఎమోషనల్‌గా ఉన్నారు. అది మీరు ఎమోషనల్‌గా ఉండడం, ప్రేమించడం తప్పు కాదు. కాకపోతే ఏంటంటే మీరు ఎంతైతే ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేశారో అక్కడ మీ ఎమోషన్స్‌కి వాల్యూ అనేది దొరకలేదు. అప్పుడేంటంటే మీరు చాలా అప్సెట్ అయ్యారు. చాలా ట్రై చేశారు. చాలా మీ పర్సన్‌కి అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేశారు. బట్ ప్రతిసారి మీరు ఫెయిల్ అయ్యారు. అండ్ ఇక్కడ మీరు తెలుసుకున్న విషయం ఏంటంటే కనెక్షన్‌లో ఎప్పుడైతే మీ ఎనర్జీ మీరు స్ట్రాంగ్‌గా ఉంచుకుంటారో, ఇక్కడ చూడండి ఒక పర్సన్ కనిపిస్తున్నారు కదా! ఒక లేడీ. సో, తను ఎమోషనల్ పర్సన్. బట్ తను ఇక్కడ మేనిఫెస్ట్ చేసింది. ఇక్కడ చాలామంది మీరు మీ పర్సన్ కమ్యూనికేషన్ కోసం, మీ పర్సన్ కాల్ కోసం చాలా మేనిఫెస్టేషన్ మెథడ్స్ కూడా మీరు ట్రై చేసి ఉంటారు. లైక్ ఇప్పుడు 555 మేనిఫెస్టేషన్ మెథడ్ ఉంటుంది. లేదంటే వాటర్ కూడా మీరు వాటర్ టెక్నిక్ కూడా యూజ్ చేసి ఉంటారు. లేదంటే ఇమాజినేషన్ మేనిఫెస్టేషన్. అంటే మీరు మేనిఫెస్ట్ చేశారు. ఈ పర్సన్ గురించి చాలా మేనిఫెస్ట్ చేసి కూడా ఉండొచ్చు. అండ్ మీకు తెలుసు, ఇప్పుడు మీకు మేనిఫెస్టేషన్ తెలీదండి అంటే, మీరు తెలిసి తెలియక కూడా ఇండైరెక్ట్ కూడా ఇక్కడ మేనిఫెస్ట్ చేసి ఉంటారు మీ పర్సన్ని. ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్ డౌన్ అవ్వకుండా చూసుకుంటున్నారు. మీరు ఎమోషనల్ పర్సనే. బట్ ఆ ఎమోషన్స్‌ని వేరే వాళ్ళు ఇప్పుడు అలసుగా తీసుకునే ఛాన్స్ మీరు ఇవ్వనట్టుగా కనిపిస్తుంది. మీ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా ఇది మీ ఎనర్జీయే. ఇక్కడ అబ్బాయిలు చూస్తుంటే ఇక్కడ అమ్మాయి ఉంది కదండీ! మరి అది మాకు మ్యాచ్ అవుతుందా అంటే యెస్. ఇక్కడ ఎనర్జీ ముఖ్యం. ఈ పర్సన్ ఎనర్జీ ముఖ్యం. ఇక్కడ అబ్బాయి, అమ్మాయి అన్నది డజంట్ మ్యాటర్. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా ఈ ఎనర్జీ మీకు సెట్ అవుతది. ఓకే. అండ్ ఇక్కడ చాలామంది మీ లైఫ్‌లో మీ ప్యాషన్స్ మీద వర్క్ చేస్తున్నారు. మీరు ఏదైతే ఇష్టపడతారో దాంట్లో ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తున్నారు. లేదంటే ఏదైనా కొత్తగా మీరు నేర్చుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలామందికి మీ ఎనర్జీ అట్రాక్టివ్‌గా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఏడుస్తున్నాం, లేదంటే లో ఎనర్జీలో ఉన్నాం. అప్పుడు వేరే వాళ్ళకి గూడా మీ పర్సన్ కూడా మీరు మీ పర్సన్‌ని మీరు మేనిఫెస్ట్ చేయలేరు. ఓకేనా? అండ్ ఇక్కడ చాలామంది ఏంటంటే మీ ఎనర్జీని మీరు చేంజ్ చేసుకున్నారు కాబట్టి చాలామందికి మీరు మాట్లాడే విధానం కానివ్వండి, మీరు కనిపించే విధానం కానివ్వండి, చేంజెస్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే మీ ఎనర్జీ ఎలా అంటే అట్రాక్టివ్‌గా అయింది. ఎందుకు అట్రాక్టివ్‌గా అయిందంటే ఇప్పుడు చూడండి, మనని మనం ఎప్పుడైతే చూస్ చేసుకుంటామో, మనని సెల్ఫ్ లవ్‌లో మనం ఎనర్జీలో మనం ఎప్పుడు ఉంటామో, మనం చాలా అట్రాక్టివ్, మన ఎనర్జీ చాలా అట్రాక్టివ్‌గా ఉంటుంది. వేరే వాళ్ళకి అది చాలా పాజిటివ్‌గా అనిపిస్తుంది.
And ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్, కొంతమందికి మీ పర్సన్ మీ లైఫ్లో న్యూ పర్సన్ కూడా వచ్చి ఉంటారు. ఓకే, ఇది రెజనేట్ అయిన వాళ్ళు తీసుకోండి న్యూ పర్సన్ అనేది, మిగతా వాళ్ళు వదిలేసేయండి. ఓకేనా? సో మీ ఎనర్జీ ఓవరాల్గా ఏంటంటే అట్రాక్టివ్గా, స్ట్రాంగ్గా అవుతుంది. ఓకేనా? సో మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ చూసే ముందు ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఆల్రెడీ ఎవరైతే లైక్ చేశారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి. ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? సో చూద్దామండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీరు ఎవరి గురించి అయితే ఆలోచించి ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ కరెంట్గా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు కరెంట్గా? ఫస్ట్ ఫోర్ ఆఫ్ కప్స్ అండి. Okay, page of pentacles, ten of pentacles, king of swords, page of swords, lovers, six of cups. So me energy ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, మీరెంత స్ట్రాంగ్ కనెక్షన్ మీ పర్సన్తో ఫీల్ అయ్యారో మీ పర్సన్ కూడా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారని నేను చెప్పాను కదా. చూడండి, వాళ్ళ ఫీలింగ్స్లో కూడా లవర్స్ వచ్చింది, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరే కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారో మీ పర్సన్ కూడా సేమ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు మీతో. కానీ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఓకే మేమెంత స్ట్రాంగ్గా కనెక్షన్ ఫీల్ అవుతున్నామో వాళ్ళు కూడా అంతే కనెక్షన్ ఫీల్ అవుతుంటే సో మేమెందుకండి సఫర్ అవుతున్నాం, మేమెందుకండి బాధపడుతున్నాం అన్న క్వశ్చన్ మీ మైండ్లో రేజ్ అయి ఉంటే ఇక్కడ చూడండి, మీ పర్సన్ సేమ్ కనెక్షన్, మీరు మీ పర్సన్తో సేమ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, అంతే అట్రాక్షన్ ఉంది, అంతే స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది ఇద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి. కానీ ఇక్కడ మీ మనస్తత్వం ఆ పర్సన్ మనస్తత్వానికి డిఫరెన్స్ ఉంది. ఓకేనా? వాళ్ళు ఆలోచించే విధానం, వాళ్ళ సొసైటీ గురించి ఆలోచించే విధానం అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దానివల్ల కొన్ని డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్లో ఇంకేమొస్తుందో. ఇప్పుడు చూడండి, అందరూ ఒకలాగా ఉండరు కదా. ఇప్పుడు మీరు ఎమోషనల్ పర్సన్, మీరు సెన్సిటివ్ పర్సన్. ఇప్పుడు మీ పర్సన్ కూడా మీలాగా ఎమోషనల్ పర్సన్ కాదు కదా. మీ వైపు కన్సర్న్ ఉంది మీ పర్సన్కి, లేదని కాదు. బట్ ఏంటంటే డిఫరెన్సెస్ ఉన్నాయి కొన్ని. ఇక్కడ మెజిషియన్ వచ్చింది, page of wands, king of pentacles, seven of wands, seven of కప్స్ని clarify చేద్దాం.
Queen of cups. Okay. Three of cups, judgement, seven of swords. Seven of సోర్డ్స్ని clarify చేద్దాం. Seven of swords clarifier, six of swords and nine of swords, hanged man. Bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, ఇవి కార్డ్స్. సో మీ పర్సన్ కరెంట్లీ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది స్టార్ట్ చేద్దాం వీడియో. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మెజిషియన్ అండి. సో ఇప్పటిదాకా ఎనర్జీస్లో కూడా ఈ కార్డ్ వచ్చింది. బట్ నేను చెప్పాను లైక్ మీ పర్సన్ ఏంటంటే చాలా మ్యానిపులేటివ్ ఉండొచ్చండి. చాలా మీ పర్సన్ ఎన్ని విధాలుగా ట్రై చేయాలో అన్ని విధాలుగా ట్రై చేస్తాను మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి. కానీ ఇక్కడ మీకు డౌట్ వస్తుంది, లైక్ మా పర్సన్ ఇంప్రెస్సే చేయరండి, దూరం పెడుతూ ఉంటారు, బ్లాక్ చేస్తూ ఉంటారు. నేను ఎప్పుడు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు ఈ పర్సన్ అంటే, ఎప్పుడైతే వాళ్ళకి మీతో మాట్లాడాలనిపించినప్పుడు. ఓకేనా? ఇక్కడ నేను ఏం చూస్తున్నా అంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా కోల్డ్ ఎనర్జీలో ఉంటారండి. ఒక్కొక్కసారి మాట్లాడతారు బాగానే, ఒక్కొక్కసారి చాలా అట్రాక్షన్ ఉంది అన్నట్టుగా, అంటే ఒక్కొక్కసారి ఎలా ప్రవర్తిస్తారంటే మీతో ఉన్నంత అట్రాక్షన్, మీతో ఉన్నంత స్ట్రాంగ్ కనెక్షన్ వాళ్ళకి ఎవరితో లేదు. ఇదైతే నేను మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా. సో మీతో ఉన్న స్ట్రాంగ్ కనెక్షన్ వాళ్ళకి ఎవరితో లేదు. కాకపోతే ఏంటంటే మీ పర్సన్ ప్రాబ్లం ఏంటంటే మీరు ఎలా అంటే ఇప్పుడు వ్యూవర్స్ చూస్తున్నారు కదా, మీ నేచర్ ఎలా అంటే క్వీన్ ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, మీరు మీ పర్సన్ని చూసారనుకోండి, మీ పర్సన్ ఉన్నారనుకోండి, మీకు ఎవరు కనిపించరు. మీకు మీ పర్సన్ కంటే అందంగా, మీ పర్సన్ కంటే తెలివైన వాళ్ళు వచ్చినా మీరు రిజెక్ట్ చేస్తారు, నాకు అవసరం లేదు అన్నట్టుగా ఉంటారు మీరు. నా పర్సన్ కంటే ఎవరు నాకు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగా మీరు చూసారు ఆ పర్సన్ని. అండ్ మీకేంటంటే మీ పర్సనే కావాలి, లేదంటే మీ పర్సన్ వైపే మీరు లాయల్గా ఉన్నారు. మీ పర్సన్ కంటే మించి మీకు ఎవరు ఎక్కువ కాదు. అండ్ మీ పర్సన్కి ఏంటంటే, అండ్ మీరేంటంటే మీ పర్సన్తో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తాను మీ కార్డ్స్. ఇక్కడ చూడండి, లవర్స్ కార్డు, అలాగే సిక్స్ ఆఫ్ కప్స్ ఉంది కదా. మీరు చాలా స్ట్రాంగ్ అట్రాక్షన్ ఫీల్ అయ్యారు మీ పర్సన్ వైపు. అండ్ మీ పర్సన్తో మీరు సంథింగ్ స్పెషల్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. అంటే పాస్ట్ లైఫ్ సోల్మేట్ ఇక్కడ, లేదంటే సోల్మేట్ అయి ఉండొచ్చు. డెఫినెట్లీ మీ పర్సన్తో మీకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. సో అందుకనేసి మీ లైఫ్లో ఆప్షన్స్ వచ్చినా, లేదంటే వేరే వాళ్ళు అప్రోచ్ అయినా కానీ మీ పర్సన్ అంతా కూడా మీకు ఎవరు నచ్చలేదు. అంత కనెక్ట్ మీరు ఎవరికి అవ్వలేదు బేసికల్గా. మీ పర్సన్ నుంచి మీరు చాలా హర్ట్ అయ్యారు. హర్ట్ అవ్వలేదని కాదు, మీ పర్సన్ బిహేవియర్ వల్ల, మీ పర్సన్ ఈగో వల్ల, మీ పర్సన్ మొండితనం వల్ల. మీ పర్సన్ చాలా ఈగో ఉందండి, అండ్ చాలా మొండితనం ఎక్కువ, ఎక్స్ప్రెస్ చెయ్యరు, ఎమోషనల్గా ఓపెన్ అప్ అవ్వరు, మనసులో ఏముందో కరెక్ట్గా చెప్పరు.
ఓకే. అలాంటి కైండ్. మీరేంటంటే మీ మనసులో ఏదైతే ఉందో అన్నీ చెప్పేస్తూ ఉంటారు. లేదంటే అన్నీ బాగా ఎక్స్‌ప్రెస్ చేసేస్తూ ఉంటారు మీ పర్సన్‌కి. సో, మీరేంటంటే చాలా ఓపెన్ బుక్ లాగా ఉంటారు మీ పర్సన్ దగ్గర. ఓకే. లైక్ నేను ఈ ఫీల్ అవుతున్నా, ఇది నువ్వంటే నాకిష్టం. అంటే నాకు తెలిసి ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు ఇలా కూడా చెప్పుంటారు మీ పర్సన్‌కి. లైక్ మీరేంటంటే ఈ పర్సన్‌ని చాలా తీసుకెళ్ళి నెత్తి మీద పెట్టుకున్నారండి. లిటరల్‌గా చెప్పాలంటే ఈ పర్సన్‌ని తీసుకెళ్ళి మీరు నెత్తి మీద పెట్టుకున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకున్నట్టే ఉంటారు. మళ్ళీ కింద పడేస్తారు. అలా. కానీ మీరు అలా పాడేయరు ఈ పర్సన్ని. మీరు నెత్తి మీదనే పెట్టుకుంటారు ఈ పర్సన్ని. చాలా ఎక్కువగా మీరు అడ్మైర్ చేశారు ఈ పర్సన్ని. నాకు తెలిసి మీ లైఫ్‌లో మీరు మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా ఈ పర్సన్ కోసం మీరు ఎంతైతే ఏమంటారో సారీ, తాపత్రయపడ్డారో అంత ఏ పర్సన్ గురించి కూడా మీరు తాపత్రయ అనేది పడలేదు. ఓకేనా? అండ్ ఒకానొక టైంలో ఏంటంటే మీ పర్సన్‌కి మీ మీ మీద ఉన్న అట్రాక్షన్ అది ఇప్పుడు కూడా చూడండి, ఫస్ట్‌లో ఎంత అట్రాక్షన్ ఉందో మీ పర్సన్‌కి ఇప్పుడు కూడా మీ మీద అంతే అట్రాక్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే మీ పర్సన్ ప్రవర్తన అనేది మధ్య మధ్యలో చేంజ్ అవుతూ ఉంటది. బట్ మీ ప్రవర్తన అనేది ఫస్ట్ నుంచి ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. మరి ఎందుకండి పర్సన్ ప్రవర్తన చేంజ్ అవుతది అనేది మీ క్వెషన్ అయ్యుంటే నేను చెప్తాను మీకు. ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది కదా! ఈ పర్సన్‌లో ఇమ్మెచ్యూరిటీ ఉంది. ఈ పర్సన్ మీరు ఏదైనా డెసిషన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే ఈ పర్సన్ ఎలా చేస్తారంటే డెసిషన్ తీసుకున్నట్టే ఉంటారు. లేదంటే డెసిషన్ గురించి క్లారిటీ ఇవ్వరు. లేదంటే ఏదన్నా డెసిషన్ గురించి మీరు అడిగినప్పుడు బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం ఇలా. పోనీ ఇగ్నోర్ చేశారా పోతారా అంటే అలా పోరు. మళ్ళీ వస్తారు ఇక్కడ, మళ్ళీ ఇక్కడ. ఎందుకంటే ఈ పర్సన్ ఎంత ఈగో చూపించినా, ఎంత ఇది చూపించినా ఇక్కడ కొన్నిసార్లు ఏంటంటే మీ పర్సన్ మీ నేచర్‌ని బాగా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. అంటే మీరు ఎమోషనల్ కదా! మిమ్మల్ని తొందరగా మ్యానిపులేట్ చేయొచ్చు. మిమ్మల్ని తొందరగా నమ్మించడం పెద్ద కష్టమేం కాదనేసి పర్సన్ అనుకున్నారు. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎన్నిసార్లు బ్లాక్ చేసినా కూడా, ఎన్నిసార్లు మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా కూడా మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. మీ కనెక్షన్‌లో మీరు గమనించండి. ఈ పర్సన్ ఎన్నిసార్లు వాళ్ళంతటా వాళ్ళే బ్లాక్ చేసినా కూడా వాళ్ళు మళ్ళీ వస్తారు. ఇక్కడ కొంతమందికి క్వెషన్ వస్తది నాకు తెలుసు. సీ అండి, మేము ఏడుస్తున్నాం, లేదంటే మేము లోగా ఉన్నాం. మా పర్సన్ నన్ను బ్లాక్ చేశారు. కానీ వాళ్ళు రావట్లేదండి మన లైఫ్‌లో. ఇక్కడ మీరు చెప్తున్నారు యూనియన్ అవుతుందని. సీ అండి, ఇక్కడ యూనియన్ కార్డ్స్ అయితే చాలా ఉన్నాయి. యూనియన్ అవుతుంది డెఫినెట్‌గా. ఎవరికైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉందో వాళ్ళకి నో కాంటాక్ట్ అనేది అవ్వబోతుంది. ఖచ్చితంగా అవుతది. ఓకేనా? కానీ ఇక్కడ కొంతమంది క్వెషన్ ఏంటంటే మాకు యూనియన్ అవ్వట్లేదు. మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. సీ అండి, ఫస్ట్ మీలో ఉన్న నెగెటివ్ కొంతమంది నెగెటివ్‌గా థింక్ చేస్తారు. ఏంటంటే మా పర్సన్ రారు మాకు తెలుసు అనేసి నోట్లోంచి చెప్పేస్తారు. ఎందుకంటే ఎక్కడో వాళ్ళకి బాధ కలిగి ఉంటదేమో. సో, దాన్ని కూడా నేనేం తప్పు పట్టట్లేదు. సో, ఎక్కడో బాధ కలిగి ఉంటది. ఒక నిరుత్సాహం అంటారు కదా! సో, డిసప్పాయింట్‌మెంట్ అది కలిగి ఉంటది. అరే! నా పర్సన్ రావట్లేదు, రావట్లేదు, రావట్లేదు అనేసి. సో, అది నేను అర్థం చేసుకోగలను. కానీ ఇక్కడ మీకు చెప్పేదేంటంటే నేను ఇక్కడ చాలామంది ఎవరైతే మీ పర్సన్ నుంచి మీరు కాంటాక్ట్ కోసం బాగా ఎదురు చూస్తున్నారో చాలా రోజుల నుంచి అయ్యుంటే మీ ఎనర్జీని ప్లీజ్ చేంజ్ చేసుకోండి. మీరు మీ పర్సన్ కోసం ఏడవడం, సీ అండి, మీరు ఏడుస్తే మీ పర్సన్ వస్తారని మీరు అనుకుంటున్నట్టయితే అది జరగని పని. ఓకేనా? ఒకవేళ మీరు ఏడుస్తున్నప్పుడు మీ పర్సన్ వచ్చినా కూడా వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారంటే, ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడ్చి, నువ్వు లేదంటే నువ్వు లేకుండా నేను ఉండలేను అని మీ వీక్‌నెస్‌ని మీరు ఎప్పుడు చూపించకండి. సీ అండి, మీరు ఏడ్చినంత మాత్రాన ఆ పర్సన్ అర్థం చేసుకుంటారు. మీరు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు మేము కరిగిపోతారని అస్సలు అనుకోకండి. సీ అండి, మీ నేచర్ ఎలా అంటే, మీ మనస్తత్వం ఎలా అంటే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ దగ్గరకొచ్చి ఎవరైనా ఏడ్చారనుకోండి, సీ నేను ఇలాంటి కష్టాల్లో ఉన్నాను ఇలా అంటే మీరు కరిగిపోతారు. మీరు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీలో ఎమోషన్స్ ఉన్నాయి. మీరు ఎమోషనల్ పర్సన్. ఓకే. మీ పర్సన్‌లో కూడా ఎమోషన్స్ ఉన్నాయి. మరి మీ అంత ఎమోషనల్ అంటే మీరు ఎమోషనల్‌గా డౌన్ అని కాదు. మీరు కొంచెం తొందరగా అర్థం చేసుకుంటారు. ఎమోషనల్ పర్సన్ కాబట్టి మీలో వ్యక్తిత్వం అది వేరే ఉంటుంది. మీ పర్సన్ దగ్గరికెళ్ళి మీరు ఏడవండి. ఈ పర్సన్ ఇంకా ఏ పో పో అంటారు ఈ పర్సన్. అలాంటి పర్సన్ అనమాట. సో, అలాంటి పర్సన్ దగ్గరికి ఎప్పుడు ఎళ్ళి ఏడవకూడదు. ఇప్పుడు చూడండి, మీ లైఫ్‌లో మీరు ఎంత హ్యాపీగా ఉండాలంటే ఆ పర్సన్‌కి ఫరక్ పడాలి. లైక్ మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంది తిను, లేదంటే ఇతను నాకంటే ఎంత హ్యాపీగా ఉన్నారు, నేను లేకుండా కూడా వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు అనేసి వాళ్ళకి ఇంకా కుళ్ళు కలగాలి. వాళ్ళు జెలస్ అవ్వాలి మీ హ్యాపీనెస్ చూసి. మీరు అలా ఉండాలి తప్ప వాళ్ళ ముంగటికెళ్ళి మీరు ఏడవడం, లేదంటే వాళ్ళ కోసం మీరు లో ఎనర్జీలో వెళ్ళడం. సో, ఇలాంటి ఎనర్జీలో ఉంటే అది మీకే నష్టం. పైగా కాంటాక్ట్ అనేది డిలే డిలే అవుతది. మళ్ళా మీరు టారో రీడింగ్స్ చూస్తూ ఉంటారు. అరే! మాకెందుకు కాంటాక్ట్ రావట్లేదంటే, ఎందుకంటే మీ ఎనర్జీ మీరు డెవలప్ చేసుకున్నారనుకోండి, then మీరు ఏడవకుండా ఉండి, స్ట్రాంగ్‌గా ఉండి, పాజిటివ్‌గా ఉండి మీ లైఫ్‌లో మీరు ముంగట వెళ్తూ ఉంటే సడెన్‌గా మీ పర్సన్ కాంటాక్ట్ 100% వస్తది. ఇది ఎనర్జీ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటదండి. అందుకే నేను చెప్తాను కదా! అందరికీ సెల్ఫ్ లవ్, సెల్ఫ్ లవ్ అని ఎందుకు చెప్తుంటానంటే, because మనం ఎంత సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటే, ఎంత మనకి మనం ఇంపార్టెన్స్, మన ఇంపార్టెంట్ మనం తెలుసుకుంటే, అంత తొందరగా మీకు యూనియన్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే. అండ్ ఇక్కడ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉంటారు. లేదంటే మీ దగ్గర నుంచి చాలా విషయాలు దాచి ఉంటారు. లేదంటే కమిట్మెంట్ నుంచి పారిపోతూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ వల్ల మీరు చాలా స్ట్రెస్ అయ్యారండి. ఓకే. ఈ పర్సన్ మిమ్మల్ని ఎంత స్ట్రెస్ చేశారో, వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకి సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయంటే అక్కడ కూడా వాళ్ళు స్ట్రెస్ అవ్వాల్సొస్తుంది. సీ అండి, కర్మ అనేది ఒకటి ఉంటది కదా! అది డెఫినెట్‌గా ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే 100% కర్మని నమ్ముతాను. నేను చూసాను కూడా. పర్సనల్ లైఫ్‌లో నేను చూసాను. సో, కర్మ అనేది డెఫినెట్‌గా ఉంటుంది. మీరు అనుకోవచ్చు, ఆ పర్సన్ చాలా బాగున్నారు. వాళ్ళ లైఫ్‌లో చాలా హ్యాపీనెస్ ఉంది. మమ్మల్ని బ్లాక్ చేసి, మమ్మల్ని మోసం చేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారండి వాళ్ళ లైఫ్‌లో అంటే, అలా ఎవ్వరు ఉండలేరు. ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు మీ పర్సన్. బట్ ఫర్దర్‌గా ఏదో ఒక రూపంలో కర్మ అనేది ఆ పర్సన్‌ని డెఫినెట్‌గా చూపిస్తది. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ మెజిషియన్ ఉంది. అంటే మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్‌కి మేనిఫెస్టేషన్, టెక్నిక్స్ అవన్నీ అర్థం కాకపోయినా కూడా ఈ పర్సన్‌కైతే ఇదొక్కటి తెలుసండి. తెలియకపోయినా కూడా ఇండైరెక్ట్‌గా మీ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు. అంటే మీ గురించి ఆలోచించి ఇప్పుడు ఈ పర్సన్ ఇక్కడ చాలామందికి ఏంటంటే మీరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు. కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు. ఎలా ఉన్నా అక్కడ సిట్యుయేషన్ ఇక్కడ కరెంట్ ఫీలింగ్స్ అనేది మనం చూస్తున్నాం కాబట్టి, ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఆలోచించి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే కావాలని చేయట్లేదు. బట్ మీ గురించి ఆలోచించడం వల్ల ఈ పర్సన్ ఇండైరెక్ట్‌గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ కార్డ్ ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఎవరితో ఇక్కడ చూడండి, ఒక పర్సన్ చాలా సాడ్‌గా కనిపిస్తున్నారు కదా! సో, ఈ పర్సన్ ఏంటంటే మీరిచ్చే ప్రపోజల్ అనేది తీసుకోలేదు. మీ ప్రపోజల్‌ని రిజెక్ట్ చేసి ఉంటారు. లేదంటే మీ ప్రపోజల్‌ని యాక్సెప్ట్ చేసినా కూడా ఇక్కడ థర్డ్ పార్టీని వీళ్ళు రిజెక్ట్ చేయలేకపోతున్నారు. సీ, థర్డ్ పార్టీతో వాళ్ళు హ్యాపీగా లేరు. కానీ థర్డ్ పార్టీని వాళ్ళు వదిలేయని సిట్యుయేషన్. అది ఫ్యామిలీ అయినా, ఏ సిట్యుయేషన్ అయినా కూడా అక్కడ వీళ్ళకి బెనిఫిట్స్ ఉండొచ్చు మనీ వైస్‌గా, ఓకేనా? వాళ్ళ పేరెంట్స్ అయితే ఈ పర్సన్ వదిలేయలేకపోతున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళకి మొండితనం ఎక్కువ. మీరే వాళ్ళ మాట వినాలి. మీరే వాళ్ళ కంట్రోల్‌లో ఉండాలని ఈ పర్సన్ మొండితనం. మీరేంటంటే మీరెందుకు ఎమోషన్స్ అర్థం చేసుకోరు? మీకెందుకు ఎమోషన్స్ అర్థం కావు అనేసి మీరు. ఓకే. ఇక్కడ చూడండి, seven of cups clarifier queen of cups వచ్చింది. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అంటే చాలా కప్స్ ఉన్నాయి కదా! ఇక్కడ కప్స్ ఎలా ఉన్నాయండి? స్ట్రెయిట్‌గా ఉన్నాయా? ఉల్టా ఉన్నాయా? మీరు చూడొచ్చు, కప్స్ చూడండి, గమనించండి. ప్రతి ఒక్క కప్పు కూడా ఉల్టా ఉంది కదా! ఇట్లా ఉల్టా ఉన్న కప్‌లో ఏమైనా వాటర్ ఉంటాయా? వాటర్ ఏంటంటే ఇప్పుడు చూడండి, మనం సైన్స్ చెప్తూ ఉంటాం కదా! వాటర్ సైన్ అంటే ఇప్పుడు ఎమోషనల్‌గా ఉంటారు కదా! వాళ్ళ సైన్ వచ్చేసి పైసిస్, క్యాన్సర్, స్కార్పియో అంటే వాటర్ సైన్. వాటర్ అంటే నీళ్ళు కదా! సో, ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ఉన్నాయి. అక్కడ నుంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఏ కప్‌లో కూడా వాటర్ లేవు. అంటే ఈ పర్సన్ లైఫ్‌లో ఈ పర్సన్ ఆప్షన్స్ చూసారు. లేదంటే చూస్తున్నారు, లేదంటే చూసారు పాస్ట్‌లో. బట్ దాంట్లో ఏంటంటే ఎమోషన్స్ లేవు. అంటే వాటర్ లేవు. అన్నీ ఉల్టా ఉన్నాయి చూసారా? ఇంకో ఒక దాంట్లో నుంచి అయితే వాటర్ వెళ్ళిపోతున్నాయి. అంటే ఇక్కడ ఒక స్నేక్ ఉంది. ఇక్కడ బ్యాట్ లాంటి సంథింగ్ ఏదో ఉంది. తెలీదు. ఇక్కడ ఒక చిన్న మాస్క్ ఉంది. అది వైట్ కలర్‌లో ఉంది. మీకు కనిపించదు కెమెరాలో. అండ్ ఇంకొక దగ్గర వైట్ కలర్స్‌లో ఉన్నాయండి. ఇక్కడ స్నేక్ అనేది అండ్ లాడర్ ఉంది. ఇక్కడ సంథింగ్ కోట లాగా ఏదో ఉంది. సో, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ అన్ని ఆప్షన్స్‌లో కూడా ఎక్కడ కూడా ఎమోషన్స్ లేవు. ఈ పర్సన్ చాలా కాన్ఫిడెంట్‌గా వేరే ఆప్షన్స్ దగ్గరికి వెళ్ళారు. బట్ మీలాగా వాళ్ళని పిచ్చిగా అడ్మైర్ చేసేవాళ్ళు, మీలాగా వాళ్ళని పిచ్చిగా ప్రేమించేవాళ్ళు వాళ్ళకి ఎక్కడ దొరకలేదు. ఇది మీ పర్సన్ ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా ఇది నిజం. అది మీ పర్సన్ ఒప్పుకోరులే. సో, ఎందుకంటే మీ పర్సన్‌కి ఈగో కాబట్టి మీరు గొప్ప, మీరు చాలా ఇది అని వాళ్ళు ఎప్పుడు ఒప్పుకోరు. కానీ వాళ్ళ మనసుకు తెలుసంటే వాళ్ళు మనసుకు ఏం తెలుసంటే వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ వెతికినా, మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేసినా కూడా పాస్ట్‌లో, ఇప్పుడు కాదు పాస్ట్‌లో. బట్ మీరు ఎప్పుడైనా సరే ఆ పర్సన్‌కి చాలా స్పెషల్ ప్లేస్ ఇచ్చారు.
ఏమంటారు, ఒక ముఖ్యమైన ఏమంటారు, సారీ, ప్లేస్ని ఇచ్చారు. సో నేను కొన్ని తెలుగులో ఏమంటారు, కొన్ని వర్డ్స్ ఏమంటారు అంత క్లియర్గా రావు. ఓకేనా? అండ్ సో ఏంటంటే మీరు చాలా ముఖ్యమైన ప్లేస్ నా పర్సన్కి ఇచ్చారు. అండ్ ఆ ప్లేస్ మీరు ఎవరికి ఇయ్యరు మీ లైఫ్లో. ఎంత గొప్ప పర్సన్ వచ్చినా సరే సరే కూడా. ఇప్పుడు చూడండి, మీ లైఫ్లో ఎవరైనా మంచి పర్సన్ వచ్చారు, బట్ మీ పర్సనే మీకు మంచిగా అనిపిస్తారు. లైక్ మీ పర్సన్ బ్లాక్ చేసినా, మీ పర్సన్ ఇగ్నోర్ చేసినా కూడా మీకు మీ పర్సనే మంచిగా అనిపిస్తారు. ఎందుకంటే మీరు అంత ఎక్కువగా పర్సన్ ఇష్టపడ్డారు కాబట్టి కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పేజ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉందండి. So page of wands energy ఏంటంటే ఈ పర్సన్ చాలా చోట్లు తిరిగారు, ఆప్షన్స్ చూసారు. ఇక్కడ చూడండి ఉల్టా ఉన్నాయి కప్స్, అంటే ఇక్కడ కూడా ఇక్కడ మీరు ఎమోషనల్ పర్సన్. ఇక్కడ ఎమోషన్స్ దొరకలే. ఎన్ని కప్స్ వెతికినా కూడా, ఎన్ని ఆప్షన్స్ వెతికినా కానీ మీలాగా ఎమోషన్స్ దొరకలేదు కాబట్టి ఎందుకు మీ పర్సన్ మళ్ళీ మళ్ళీ తిరిగి మీ దగ్గరికే వస్తారు? ఎందుకంటే because మీలో ఎమోషన్స్ ఉన్నాయి. మీరు కేరింగ్ చూపిస్తారు. వాళ్ళు కేరింగ్ చూపించినా చూపించకపోయినా మీరు కేరింగ్ చూపిస్తారు. వాళ్ళు ఎంత తిట్టినా మీరు భరిస్తారు, సహిస్తారు, వాళ్ళని ఫర్గివ్ చేస్తారు, క్షమిస్తారు అనేసి వాళ్ళకి తెలుసు. సీ అండి, ఇక్కడ మీ పర్సన్ ఎంత తిట్టినా కానీ మీరు పడండి అని నేను చెప్పను. ఓకే. ఈ పర్సన్ బ్లాక్ చేశారనుకోండి, లేదంటే ఇగ్నోర్ చేశారనుకోండి, మీరు స్పేస్ ఇవ్వండి. ఓకే, నువ్వు ఇగ్నోర్ చేసావు కాబట్టి వాళ్ళ వెనకాల పరిగెట్టడం, లేదంటే వాళ్ళని బ్రతిలాడడం ఆపేసేయండి. స్పేస్ ఇచ్చండి. ఓకే, నువ్వు దూరంగా ఉండాలనుకుంటే దూరంగా ఉండు, నాకేం ఫరక్ పడదు, నా లైఫ్లో నేను బిందాస్గా ఉన్నా, సో నేను స్ట్రాంగ్గానే ఉన్నా అన్నట్టుగా ఉండాలి మీరు. ఓకేనా? సో ఆ పర్సన్ మాట్లాడుతున్నారంటే మాట్లాడండి. బట్ ఆ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు, చీదరించుకుంటున్నారు, తోసేస్తున్నారంటే అక్కడ మీరు ఉండి వాళ్ళని బ్రతిలాడాల్సిన అవసరం లేదు. సో మీ ఎనర్జీలో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి, స్ట్రాంగ్గా ఉండండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఖచ్చితమైన విషయం నేను ఏం చెప్తున్నానంటే, సీ అండి, మీ పర్సన్కి మీలో ఉన్న ఎమోషన్స్ అనేవి ఎక్కడ దొరకవు. ఇదేదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి నేను చెప్పట్లేదు. ఈవెన్ దో మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసినా, ఏమంటారు లైక్ మిమ్మల్ని మోసం చేసినా కూడా వాళ్ళకి కరెక్ట్ పర్సన్స్ దొరకలేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని మోసం చేశారనుకోండి, థర్డ్ పార్టీ మీలాగా ఎమోషనల్ కాదు. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకి అది కర్మ అనుకోండి, థర్డ్ పార్టీ దొరకడం కర్మ అనుకోండి, వాళ్ళ వల్ల వీళ్ళు అనుభవిస్తున్నారంటే అది వాళ్ళ కర్మ అనేసి వదిలేసేయండి. కానీ మీరు సఫర్ అవ్వకండి. మీరు స్ట్రాంగ్ ఉంటే చాలు. మీరు స్ట్రాంగ్గా మీ పర్సన్ని డీల్ చేస్తే మీరు ఓకే, అప్పుడు బాధపడరు ఈ కనెక్షన్లో. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మేనిఫెస్ట్ చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఏంటంటే మీరు వదిలేశారు, ఈ పర్సన్ గురించి పట్టించుకోవడం, ఈ పర్సన్ గురించి తాపత్రయపడడం వదిలేశారు. ఇక్కడ చూడండి, పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఉంది. మీలో మీ పర్సన్లో చాలా ఇమ్మెచ్యూరిటీ ఉంది. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మీకంటే ఏజ్లో చిన్న కూడా ఉండొచ్చు. ఇక్కడ ఏజ్లో చిన్న అయినా పెద్ద అయినా మీ పర్సన్లో ఇమ్మెచ్యూరిటీ ఉంది డెఫినెట్గా. అండ్ మీ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మీ లైఫ్లో ఇంకా రారు అని మీరు అనుకుంటున్నట్టయితే ఇతను లేదంటే ఈమె ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు, ఇంకా స్టక్గానే ఉన్నారు. ఓకేనా? ఓకే, ఇంకా మీ లైఫ్లో వీళ్ళు స్టక్గానే ఉన్నారు, ఇంకా ఉన్నారు, ఇంకా వెళ్ళిపోలేదు. ఓకే, ఒకవేళ మీరు అలా అనుకుంటున్నట్టయితే అది నిజం కాదు. ఓకేనా?
సో, ఇక్కడ ఏంటంటే మీకు ఏది నచ్చదంటే మీ పర్సన్ చాలా సార్లు మీకోసం స్టాండ్ తీసుకోలేదు. అంటే ఎక్కడైతే మీ గురించి స్టాండ్ తీసుకోవాలో, ఎక్కడైతే మీ గురించి మాట్లాడాలో, ఎక్కడైతే మిమ్మల్ని సపోర్ట్ చేయాలో కొన్ని విషయాల్లో వీళ్ళు మీకు సపోర్ట్ చేయలేదు. మీరైతే ఫస్ట్ లైక్ మీ పర్సన్ అడగకముందే మీరు సపోర్ట్ కోసం వెళ్ళిపోతారు. మీ పర్సన్ అడగకముందే లైక్ అరే! నా పర్సన్ కదా! నా పర్సన్ కదా! అని మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు. మీ పర్సన్ అడగాల్సిన అవసరం లేదు. మీరు సపోర్ట్ చేస్తూనే ఉంటారు ఆ పర్సన్‌కి. అలా. మీరు అలా ఉన్నారు ఈ పర్సన్ విషయంలో. సో, ఓవరాల్‌గా రీడింగ్ ఇదండి. అండ్ ఎవరికైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉందో వాళ్ళకి కాంటాక్ట్ అనేది వస్తుంది. అండ్ ప్రస్తుతం మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ కూడా చేస్తున్నారు. చూస్తున్నారు మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఏంటి? ఇక్కడ చాలామంది నమ్మరు. మా పర్సనే బ్లాక్ చేస్తే మా పర్సన్ ఎందుకండి మమ్మల్ని చూస్తారంటే, సీ అండి, మీ పర్సన్ బ్లాక్ ఎందుకు చేస్తారంటే because అది మీ రియాక్షన్ పొందడానికి, మీలో ఫరక్ పడడానికి, మీరు వాళ్ళ వెనకాల రావడానికి పర్సన్ ఇలా చేస్తారు. అంత మాత్రాన మీ పర్సన్‌కి ఇంట్రెస్ట్ లేదని కాదు. చాలా ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే వాళ్ళ మొండితనం వల్ల, వాళ్ళ ప్రవర్తన వల్ల ఇక్కడ ఈ పర్సన్ చాలా తప్పులు చేస్తున్నారు. ఓకేనా? అండ్ చాలా కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. కాన్ఫిడెన్స్ కూడా కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంది పర్సన్‌కి. అండ్ ఇక్కడ lovers and six of cups. So, me person ఎంత ప్రయత్నించినా, ఎంత చీట్ చేసినా గానీ మీలాంటి కనెక్షన్ లేదంటే మీతో ఉన్న కనెక్షన్ ఏంటంటే వాళ్ళు వేరే వాళ్ళలో వెతకలేరు. మీరు వేరే వాళ్ళలో వాళ్ళకి దొరకరు. మీరే. ఓకే. మిమ్మల్ని వాళ్ళు రిప్లేస్ చేయలేరు. లేదంటే మీరు వాళ్ళకి ఏ ఆప్షన్‌లో దొరకరు. ఓకేనా? And bottom of the deck చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్‌కి చాలా జెలస్ అవుతుంది. లైక్ మీ లైఫ్‌లో మీరు గ్రో అవుతున్నారు. చాలా హీల్ అవుతున్నారు. ఇంతకు ముందులాగా మీరు బ్రతిలాడట్లేదు. ఇంతకు ముందులాగా మీరు ఈ పర్సన్ నా వెనకాల పడట్లేదు అని పర్సన్ బాధ ఇప్పుడు. ఓకే. సో, ఇదా అండి కరెంట్ ఫీలింగ్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. వన్ కార్డ్ మిగిలిపోయింది. సో, కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి అంటే ఈ పర్సన్ చాలా మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు. లేదంటే మనీ మైండెడ్ అయ్యి ఉండొచ్చు. ఓకే. మనీ కోసం థర్డ్ పార్టీని పెళ్లి చేసుకొని ఉండొచ్చు. లేదంటే మనీ ఇక్కడ ఎవరైతే హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తున్నారో మీ పర్సన్ చాలా ప్రాక్టికల్‌గా ఉంటున్నారు. ఫ్యామిలీ వల్ల ఇన్‌ఫ్లుయెన్స్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. బట్ వాళ్ళని ఇగ్నోర్ చేయలేకపోతున్నారు. వాళ్ళ వల్ల మీరు సఫర్ అవుతున్నారు. అలా. మీ మంచితనాన్ని వాళ్ళు చాలా గ్రాంటెడ్‌గా తీసుకొని ఉండొచ్చు. అలా. వాళ్ళ ఫీలింగ్స్‌లో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. బట్ ఏంటంటే వీళ్ళు ఈగో వల్ల అది వాళ్ళ మొండితనం వల్ల అది నాశనం చేసేసుకుంటున్నారు వీళ్ళు. ఓకే. కానీ వాళ్ళు ఎంత మొండితనం చేసి చూపించినా కూడా ఇక్కడ మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు ఇప్పుడు. మీ ఎనర్జీ చేంజ్ అయిపోయింది. సో, మీరు అలాగే స్ట్రాంగ్ అవుతూ ముంగటికి వెళ్ళండి. పర్సన్ వల్ల మీరు లో ఎనర్జీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకేనా? వెళ్ళొద్దు కూడా. సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. మీకు నచ్చినట్టయితే నా రీడింగ్ లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి. అంటే లైక్ ఉంటే ఏంటంటే ఒక మోటివేషన్ అండి. అరే! ఇంకా వీడియోస్ చేయాలి. ఇంకా అని ఒక మోటివేషన్ వస్తుంది కదా చేసే వాళ్ళకి, అందుకు చెప్తున్నాను. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, ఇంకా క్లారిటీ కావాలి వాళ్ళ ఫీలింగ్స్ గురించి ఫర్దర్‌గా మీకు తెలియట్లేదు ఎలా డీల్ చేయాలి కనెక్షన్ అంటే, సో మీరు పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye. So I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైతే కొత్తగా నా వీడియోస్ చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. So thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Okay, bye.